నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల తొంభై నాలుగు. సేకరణ, పద్య రచన సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: పంచిపెట్టిన కొలది పెరిగేది మంచితనం ఒక్కటే. పంచి పెడుతున్న కొలదిగా అంచితముగా మనకు పెరుగునదొక్కటే మంచితనము. ఆర్యవాకులుగ దలంచి ఆలకించి పంచిపెట్టుచునుండుము మంచితనము. పంచిపెట్టుచునుండుము మంచితనము. ఓ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.